అందరికీ నమస్కారం. నవంబర్ 5 కార్తీక పౌర్ణమి ఆడవారు ఈ రంగు చీర కట్టుకుని 365 వత్తులు వెలిగిస్తే ఈశ్వరుడే ఐశ్వర్యాన్ని ఇస్తాడు. భర్తకు 100 ఏళ్ల ఆయుష్షు కలుగుతుంది. 2025లో నవంబర్ 5న కార్తీక బుధవారం రోజున కార్తీక పౌర్ణమి రాబోతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున విశేషంగా అందరూ కూడా 365 వత్తులతో దీపాన్ని వెలిగిస్తారు. అలా వెలిగించడం వలన 365 రోజులు అనగా సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసిన ఫలితం వస్తుందని నమ్మకం. అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆడవారు ఈ రంగు చీరను కట్టుకొని 365 వత్తులను వెలిగిస్తే ఈశ్వరుడే ఐశ్వర్యాన్ని ఇస్తాడు. కార్తీక పౌర్ణమి రోజు ఆడవారు ఈ రంగు దుస్తువులను ధరించడం వలన భర్తకు 100 ఏళ్ల ఆయుష్షు లభిస్తుంది. మరి కార్తీక పౌర్ణమి రోజున ఆడవారు ఏ రంగు చీరను కట్టుకొని 365 వత్తులను వెలిగించాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కార్తీక పౌర్ణమి హిందువులు జరుపుకునే అతిపెద్ద పండగ. కార్తీకమాసంలో వచ్చే పౌర్ణమిని కార్తీక పౌర్ణమి అంటారు. ఈ పండుగ రోజు శివుడికి ప్రత్యేకమైన అభిషేకాలు చేస్తారు. దేశవ్యాప్తంగా ఉన్న శివాలయాలు శివనామ స్మరణతో మారుమ్రోగుతూ ఉంటాయి. ఈ పౌర్ణమి గురించి ప్రాచీన గ్రంథాలలో అనేక విధాలుగా అభివర్ణించారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరిహరాదులకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజు చేసే దీపారాధనకు విశేషమైన ప్రాముఖ్యత ఉన్నది. ఈరోజు శివ, విష్ణు దేవాలయాల్లో రెండింతలు నిండుగా దీపాలను వెలిగిస్తారు. ఈరోజు ఆరిపోతున్న దీపంలో నూనె పోసినా పుణ్యమే. అంతేకాదు, ఈరోజు అరటి డొప్రుల్లో కూడా దీపాలు వెలిగించి చెరువులలో, నదులలో మొదలగు జల ప్రాంతాలలో విడిచి పెడుతూ ఉంటారు. కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దానం చేస్తే మీకున్న దరిద్రం నశించిపోతుంది. కార్తీక పౌర్ణమి రోజున పరమశివుడు త్రిపురాసురుడు అనే ఒక రాక్షసుడిని సంహరించినట్లుగా మనకు పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీనికి త్రిపుర పౌర్ణమి అనే పేరు కూడా వచ్చింది. శివుడు సంహరించడంతో ఆ దేవతలంతా ఆయనను త్రిపురారి అని పిలిచారు. ఈ సంహారం కార్తీకమాసం పౌర్ణమి నాడు జరిగింది. కాబట్టి ఈ రోజును త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. అయితే నవంబర్ 5 కార్తీక పౌర్ణమి రోజున శివుడికి పూజ చేసేటప్పుడు స్త్రీలు ఈ రంగు వస్త్రాలను ధరించడం అత్యంత శ్రేయస్కరం అని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజు 365 వత్తులను వెలిగించేటప్పుడు ఆడవారు తెలుపు రంగు చీరని కానీ లేదా పసుపు రంగు చీరని కానీ ధరిస్తే చాలా మంచిది.
కార్తీక పౌర్ణమి రోజు ఇలా తెలుపు రంగు చీరని కాని, పసుపు రంగు చీరని కాని ధరిస్తే సౌభాగ్యము పెరుగుతుంది. అలాగే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్త ఆయుష్షు పెరుగుతుంది. అలాగే ధనధాన్యాలు కలుగుతాయి. ధన సంపదలు పెరుగుతాయి. శివపార్వతుల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తెలుపు రంగు అనేది పరిశుభ్రత, శాంతి మరియు సాత్వికతకు చిహ్నం. శివుడు తెల్లని భస్మంతో కూడిన రంగులో ఉంటారు కాబట్టి ఆయన పూజకు తెలుపు రంగు చీర చాలా మంచిదిగా భావిస్తారు. చీరలనే కాదు, డ్రెస్సులు వేసుకునే వారు కూడా ఈ రంగులలో ఉండే డ్రెస్సులు వేసుకుంటే చాలా మంచిది. ఆడవారు ఒక్కరే కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు అందరూ కూడా కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు, దీపారాధన చేసుకుంటున్నప్పుడు తెలుపు రంగు లేదు పసుపు రంగు దుస్తులు ధరించండి. అందరూ కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ రంగు దుస్తులను ధరించి మంచి శుభ ఫలితాలను పొందండి. అలాగే జ్వాలాతోరణం దాని ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. కార్తీ పౌర్ణమి రోజున ఈ తోరణాన్ని దర్శించడం ద్వారా శివపార్వతుల అనుగ్రహాన్ని పొందొచ్చు. సాగర మదనం సమయంలో సముద్ర గర్భం నుంచి పుట్టిన ఆలహలాన్ని పరమశివుడు స్వీకరించి తన కంఠంలో నిలుపుతాడు. అలా ఆలహలాల మంటలకు శివుడికి ఎక్కడ ప్రమాదం జరుగుతుందో అని పార్వతీదేవి సహజ సిద్ధమైన భేలతనం వల్ల భయపడుతుంది. తన భర్తకు మంటల వల్ల ఏమీ కాకుండా ఉండాలని దానికి ప్రత్యేకంగా ప్రతి కార్తీక పౌర్ణమి రోజు తన భర్తతో సహా జ్వాలా తోరణం దాటుతానని అగ్నిదేవునికి మొక్కుకుంటుంది. తద్వారా శివునికి ఏమీ కాలేదు. దాంతో పార్వతీదేవి మొక్కుకున్న విధంగా ప్రతి కార్తీక పౌర్ణమి రోజున పరమశివునితో సహా జ్వాలా 10 తోరణం దాటుతుంది. దానికి ప్రతీకగానే కార్తీక పౌర్ణమి రోజు గుడిలో జ్వాలా తోరణం ఏర్పాటు చేసి శివపార్వతులను ఆ తోరణం కింద నుంచి దాటిస్తారు. ఈ తోరణాన్ని కొత్త గడ్డితో చేస్తారు. కొత్త గోంగూర నారను తాడుగా పేని రెండు చోట్లకు మధ్యగాని, మూడు కర్రలకు మధ్యగాని తోరణం లాగా కడతారు. గడ్డిని అంటించగానే అది రెపరెపలాడుతూ కాలిపోతుంది. ఆ మంట ఆరేలోగా స్వామి వారిని మూడుసార్లు తోరణం కిందగా తీసుకువెళ్తారు. దీనివల్ల పాడిపంటలు సమృద్ధిగా లభిస్తాయని నమ్ముతూ ఉంటారు. గడ్డి మండగా మిగిలిన నుసిని బొట్టులా పెట్టుకుంటూ ఉంటారు. ఆ బొట్టు వల్ల నరదృష్టి, భూత ప్రేతాత్మల పీడ ఉండదని, రక్షగా ఉంటుందని నమ్మకం. జ్వాలా తోరణాన్ని యమద్వారానికి ప్రతీకగా కూడా భావిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున ఈ జ్వాలా తోరణం కింద నుంచి శివుడిని దర్శిస్తూ దాటడం వలన తెలిసీ తెలియక చేసిన సర్వ పాపాలు అగ్నిలో దహించుకుపోయి పుణ్యఫలం లభిస్తుందని చెబుతారు. ఈ దర్శనం వలన యమలోకంలో ఉండే బాధలు, అగ్నిశిక్షలు తొలగిపోయి వారికి పునర్జన్మ ఉండదని కూడా పురాణాలు చెబుతున్నాయి.
ఈ ఉత్సవాన్ని భక్తులు అగ్నితోరణం లేదా యమతోరణం అని కూడా పిలుస్తారు. కాబట్టి కుదిరిన వారందరూ కూడా కార్తీక పౌర్ణమి రోజు జ్వాలా తోరణం కిందిగా 3 సార్లు వెళ్ళండి. తద్వారా నరక బాధలు తగ్గుతాయని శాస్త్రం చెబుతుంది. కార్తీక పౌర్ణమి రోజు దీపారాధన ఎంత ముఖ్యమో, ఈ జ్వాలా తోరణ దర్శనం కూడా అంతే విశేషణమైనది అని మన హిందూ పురాణాలు చెబుతున్నాయి.